ఆత్మీయులరా, పరమ పూజ్యులైన భరద్వాజ master గారిని జ్ఞాపకం చేసుకునే స్వామి సత్సంగానికి, సాయి సత్సంగానికి, master సత్సంగానికి నమస్సుమాంజలి. నాలో లక్ష యుగాదుల పరిమళ ఉన్నది, ఈ లక్ష పూదండలలో ఏ దండ శ్రేష్టమని చెప్పగలను అంటాడు ఒక కవి. అదేవిధంగా మాస్టర్ని ఒక్కసారి తలుచుకుంటే గుబాళించే ఆ పరిమళాలలో ఏ దండ శ్రేష్టమని వివరించుకోగలం? ప్రతిదీ కోదండమే, ఆనందమే, అమృతోపమానమే.
ఎలా ఉండేదంటే, master గారి దగ్గర కూర్చోవటం అనేది షిరిడీలో ధుని ఎదుట కూర్చున్న సాయినాథుల వారి ఎదుట కూర్చుంటే ఎలా ఉంటుందో అది మనకు తెలియదు. కానీ master దగ్గర కూర్చుంటే ఉండే ఆ అపారమైన ప్రేమ, అద్భుతావహమైన ఒక సంరక్షణ, ఆయన దగ్గర ఉంటే ఏం పర్వాలేదు, సమస్తం మనకు బాగుంటుంది అనే భావం, అవి చాలా చాలా అద్భుతంగా, విశిష్టంగా, దృగ్గోచరంగా అలా ఉండేవి. ఎప్పుడు ఏ సందర్భం వచ్చినా ఆ సందర్భం యొక్క పూర్వాపరాలన్నీ చాలా ఇదిగా ఉండేవి. ఎప్పుడు ఒక్క క్షణం కూడా డల్గా ఉండేది కాదు. జీవితం అంతా, ఆ సందర్భం అంతా కూడా సంతోషంగా, తృప్తిగా ఉండేది. ఇంకొకటి ఏమిటంటే, ఆ గదిలో ఫ్యాన్ కూడా లేదు. కేవలం ఆ చిన్న కిటికీలోంచి వచ్చే కొండగాలి తప్ప అక్కడ గాలి రావడానికి కూడా ఆ ఒకటి రెండు కిటికీలు, ఒక ప్రధాన ద్వారం మాత్రమే, అంతే. అసలు ఎప్పుడు దృష్టిలో కూడా ఉండేవి కావు. అట్లా ఎన్ని రకాల జ్ఞాపకాలు ఈరోజు మనం వెనక్కి తిరిగి చూసుకుంటే కనిపిస్తాయి. ఒకసారి మాస్టారు ఒక సంఘటన చదువుతున్నారు. ఆయన రాస్తుండేటువంటి Baba చరిత్రను ఒక విశేషం ఏంటంటే, మాస్టారు రాసిన Baba చరిత్ర మొత్తం అది రూపుదిద్దక ముందు నుంచి ప్రతి సంఘటన ఎన్నిసార్లు చదివారో, మనం ఎన్నిసార్లు విని ఆ భాగ్యానికి నోచుకున్నామో చెప్పలేము. కనుక చాలా వరకు సాయి లీలామృతంలో ప్రతి సంఘటన మనకు ఎంతో సుపరిచితం. master గారు చదువుతుంటేనే మనం విన్నాం. అందులో ఒకటి ఏమిటంటే, master గారు ఒక కాలేజీలో ఆయన ఉపన్యాసకుడుగా, లెక్చరర్గా ఉన్నారు. అక్కడ ఆయన ఏం చేశారు, నైష్టికమైన బ్రహ్మచారిగా ఉండాలని నిర్ణయించుకున్న రోజులవి. ఆయన ఉండే గదిలో ఒక Baba పటం ఉంటుంది. ఆ పటంలో డిడి నెరాయ్ అనే ఆయన తీసిన పటం అది. If you look to me I look to you అనేటువంటి ఆ ఆ అక్షరాలు మనకు ఒక పక్కన ఆ వాక్యం కనిపిస్తుంది. నీవు నా వైపు చూస్తే నేను నీ వైపు చూస్తాను అని దాని భావం. అది ఉండేది. master గారు స్మరిస్తూ ఉండేవారు. ఆయన ఎప్పుడైనా చిల్లర డబ్బులు వచ్చినప్పుడు అవన్నీ తీసి జోబులోంచి ఆ Baba పాదాల ముందు వేసేవారు. ఎందుకంటే తన గది ముందుకు ఎవరైనా కానీ బిచ్చగాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి ఇవ్వడానికి. అది ఆయన అలవాటు.
అదే ఒకరోజు ఆయన ఏం చేశారంటే వచ్చారు, వెళ్ళి స్నానం చేయటానికి స్నానాల గదికి వెళ్ళారు. వెళ్ళి ఉండగా అక్కడే పక్కనే ఉండే ఒక ఇంటి వాళ్ళ పిల్ల, చిన్న బిడ్డ, అది వచ్చి ఇల్లు ఊడ్చిపోతుండేది, గదిని శుభ్రం చేసి పోతుండేది. వాళ్ళ తల్లి కానీ వాళ్ళ వాళ్ళ నాన్న కానీ ఎవరో వాళ్ళు. ఆ రోజు చిన్నపిల్లని పంపించినట్టున్నారు. ఆ అమ్మాయి వచ్చింది. ఆ వచ్చిన పిల్ల అదిగో ఏం జరిగిందో తెలియదు, కెవ్వు అని కేకేసింది. కేకేసేటప్పటికి master గారు తొందరగా స్నానం నీళ్లు కుమ్మరి చేసుకొని టవల్ చుట్టుకొని బయటకు పరిగెత్తారు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఆ పిల్ల ఎక్కడైనా ప్లగ్లో చేయబెట్టుకున్నా షాక్ కొట్టిందేమో అని వస్తే మొత్తం గదంతా చిల్లర అన్ని వైపులా పడిపోయింది. ఆ పిల్ల దూరంగా ఎక్కడో పోయి దాక్కోనుంది. వెంటనే దగ్గరకు పోయి ఆ పిల్లని పిలిచి, రావే నిన్నేమనను, మంచి ఏమైంది అని అడిగితే, ఏం లేదు మీరు ఎవరు లేరు కదా అని ఆ కొనుక్కుందామని ఆ చిల్లర కొంచెం తీసుకోబోయాను. వెంటనే అదిగో ఆ పటంలో ఉండే పెద్ద ఆయన కర్ర తీసుకుని కొట్టడానికి వచ్చారు. భయంతో నేను వణికిపోయేట పరిగెత్తేశాను అని ఆయన ఎంతో సంతోషపడ్డారు. master రాసిన పుస్తకంలో ఆ బిడ్డ గురించి ఏం రాశారంటే, ఆ పిల్ల ఎంత అదృష్టవంతురాలు. ఇది బాగానే ఉంది, మనం గమనుండం కదా. అందుకని ఆ ఫోటో ఎప్పుడు చూసినా master గారే ఆ అటాంటి ఫోటోను మనకొకటి అనుగ్రహిస్తే ఎప్పుడూ మనం కూడా సత్సంగంలో ఇంట్లో పెట్టుకోవచ్చు కదా, గుండెల్లో పెట్టుకోవచ్చు కదా అని అనుకునేవాడిని. కానీ అడగకూడదు, అడగకుండా ఇవ్వాలి వారు అని అయింది. బాగానే ఉంది, చాలా సంతోషం. సరే, ఆ కొద్ది రోజులకు మనకు భగవంతుడు వివాహం చేశాడు. చేసిన తర్వాత మేమిద్దరం వెళ్ళాం master గారి ఆశీస్సుల కోసం. వెళ్ళేప్పటికీ master గారి నాన్నగారు ఉన్నారు. ఆ ఎంతో అద్భుతమైనటువంటి అనంతాచార్యుల వారి దివ్య పాదార విందాలకు నమస్కారం పెట్టుకుందాం. ఆయన అనంతుడు, ఆచార్యుడు, నిజంగా ఆయన గొప్ప తండ్రి, గొప్ప మనిషి, ఒక అద్భుతమైనటువంటి మానుష్ మానుషీ దురంధరుడు. మానుషి అంటే పాండిత్యం, అవన్నీ అద్భుతంగా ఉన్న మహానుభావుడు ఆయన. అన్నిటికంటే మన మాకు ఒక ప్రేమ, ఎంతో మా పట్ల ప్రేమను వర్షించే పెద్దవారు. ఆయన ఎప్పుడు గూని ఇలా ఉంచుకొని కూర్చోరు, ఇలా ఉంటారు. గాంధీ దగ్గర ప్రమాణం చేసి గవర్నమెంట్ ఉద్యోగం చేయకుండా కొన్ని ఆదర్శాలు అభ్యుదయాలు కలిగిన మనిషి ఆయన, అద్భుతమైన మనిషి. ఆయన గారు అన్నారు, ఏమిటోయ్ వివాహం చేసుకున్నావా, చాలా సంతోషం. వివాహం చేసుకోవటం కాదు, వివాహం ఎందుకు, మంచి పిల్లల్ని కనాలి అంటూ తన గురించి చెప్పారు. చూడు, అంటే మేము ఆయనకు బిడ్డకు బిడ్డల వంటి వాళ్ళం, మనవళ్ళ వంటి వాళ్ళం, మాస్టారి పాదాలను ఆశ్రయించిన వాళ్ళం. అందుకని ఆయన చాలా వాత్సల్యంతో ఉండేవారు. అప్పుడు ఆయన ఒక మాట చెప్పారు, చూడు, బిడ్డల్ని కంటమే కాదు, వాళ్లకు వాళ్ళ స్వభావ సంస్కారాలను ప్రభావితం చేసేలాగా కనవచ్చు. నా గురించే చెబుతా విను అంటూ నేను మొట్టమొదటిసారి ఎప్పుడూ కృష్ణుడు, కృష్ణతత్వం వీటి మీద అభ్యాసం చేస్తూ, అధ్యయనం చేస్తూ, స్మరిస్తూ, ధ్యానిస్తూ ఉండేప్పుడు నాకు మొదటి బిడ్డ పుట్టాడు. అందుకని వాడికి కృష్ణుడని పేరు పెట్టుకున్నాను. వారు కృష్ణమాచార్య గారు వరల్డ్ టీచర్స్ ట్రస్ట్ అని ఏర్పాటు చేసి ప్రపంచమంతా కృష్ణతత్వాన్ని, తరువాత ఒక యోగ సంప్రదాయాన్ని, హోమియో విధానాన్ని ఇట్లా జనానికి ఎంతగానో పరిచయం చేసినవారు ఆయన. అట్లా కృష్ణుడు పుట్టాడు అని ముఖ్యంగా మీకు ఎప్పుడన్నా అవకాశం ఉంటే కృష్ణమాచార్య గారు, శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచారి గారు, వారు అక్కడ వాల్టర్ యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఉన్నారు. ఆయన కృష్ణతత్వం మీద రెండు పుస్తకాలు రాశాడు. ఒకటి మంత్రజాలం, రెండు పురుషమేధం. ఆ పురుషమేధంలో పరమాద్భుతమైన ఎన్నో సన్నివేశాలు ఉన్నాయి. అవకాశం ఉంటే చదవండి. ఆయన ఎంతగా కృష్ణతత్వాన్ని ఆకలింపు చేసుకున్నాడో అది తెలియజేస్తుంది. భాగవత ఆవిష్కరణ ఆయన హృదయంలో ఎలా ఉందో చెబుతుంది అది. సరే, అది అయిపోయిన తర్వాత రెండవసారి ఆయనకు వేదవ్యాసుడి మీద ఎక్కువ ధ్యాస కలిగిందిట. అందుకని వ్యాసుడు, వ్యాసుడికి సంబంధించినటువంటి ఆ రచనలు, ఆ విభాగాలన్నింటినీ మహాశ్రద్ధగా చూస్తూ అధ్యయనం చేస్తూ స్మరిస్తున్నప్పుడు పుట్టిన బిడ్డ వేదవ్యాస్. ఆయన ఐఏఎస్ చదివి ఆ తర్వాత ఎంతో ప్రముఖంగా తన జీవితాన్ని గడిపినటువంటి వారు. ఆయన ఎంతసేపు వేదవ్యాసుడి దృష్టి కలిగిన వారు. మూడోవారు బోధాయన. ఆయన రాజమండ్రిలో డాక్టర్గా, ఆయుర్వేదం డాక్టర్గా ఉండేవారు. ఆ సమయంలో ఆయన ఎక్కువగా ఆయుర్వేదం మీద ఆయుర్వేద రసాయన కుటి అని ఒకటి ఏర్పాటు చేసి ఆ మందులు వీటి మీద ఎక్కువ ధ్యానం స్మరణ చేసే రోజులలో పుట్టిన బిడ్డ బోధాయన గారు. ఆయన అట్టాగే ఆయన జీవితం గడిచింది. చిట్ట చివరికి సమన్వయం, అన్నింటినీ సమన్వయం చేసుకుని జీవితాన్ని పరమాద్భుతంగా బతకాల. ఆ జీవిత సమగ్రతకు ఒక అవగాహన ఆలోచనతో తప్పించే వేళ భూమి మీదకొచ్చిన అన్వేషకాగ్రేసర చక్రవర్తి పరమ భక్తవరుడు సాయి అనుగ్రహ పాత్రమైనటువంటి మన గురుదేవుడు భరద్వాజ master గారు ఆయన నాలుగవ కుమారుడు. ఇప్పుడు భరద్వాజ అప్పుడు పుట్టినవాడు. అందుకని పెళ్లి చేసుకోవడం కాదు, మంచి పిల్లల్ని కనాలి, అందుకు ప్రయత్నం చేయండి, తల్లిదండ్రుల యొక్క స్వభావమే బిడ్డలో వస్తుంది అని మాకు ఒక హెచ్చరిక హెచ్చరిక చేసి గొప్ప అనుగ్రహాశీస్సులు ఇచ్చిన ఆ మహానుభావుణ్ణి అనంతాచార్య వారి పాదాలకు నమస్కారం పెట్టుకొని కొర విషయం చెప్పుకుందాం. ఇంతలో master గారు వచ్చారు. ఆయన తాను కూర్చునే చోట కూర్చున్నారు. వెంటనే ఆయనకు వెళ్ళి నమస్కరించాం. విచిత్రం, master గారు డిడి నెరాయ్ వెలికించిన ఆ పటం ఏదైతే మనం ఇంతకుముందు కోరుకున్నామో అటువంటి పటాన్ని అక్కడ సంసిద్ధంగా పెట్టి ఉన్నారు. ఆ పిల్లకు ఎక్కడైతే Baba కనిపించారో, అనుగ్రహించారో అటువంటి పటాన్ని నా చేతుల్లో పెట్టగానే కన్నీళ్ళు వచ్చాయి. మాస్టారి అనుగ్రహాన్ని పూర్తిగా చేతిలో ఇచ్చి, నానా ఇదిగో నీకు నేను అనుగ్రహిస్తున్నా అన్నట్టు ఆ కళ్ళలో అద్భుతమైన కృప, ఆర్ద్రత, కరుణ వర్షించింది. ఆ మహానుభావుడి దివ్య పాదార విందాలకు ఘన నివాళియే ఈ జీవితం, మా కుటుంబ జీవితం సమస్తం. కనుక మీ అందరికీ ఈ విధంగా చెప్పుకునే అవకాశానికి కూడా నేను మాస్టారికి కృతజ్ఞతార్చన చేసుకుంటున్నాను. ప్రస్తుతానికి సెలవు. నమస్కారం అండి.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.